Hi, hello, నమస్తే, welcome to Suvarna Media. నేనైతే ఈ రోజు బివి నగర్ లో ఉన్న సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ లో ఉన్న రాయల్ బిర్యానీ షాప్ కు అయితే వచ్చేసానండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే థర్టీ నైన్ రూపీస్కే బాస్మతి రైస్ తో చేసిన బిర్యానీ అయితే ఇస్తున్నారు. సో అలాగే dum biryani, starters, so fast food items కూడా ఇక్కడ లభిస్తున్నాయి. సో ఆ విశేషాలు ఏంటో, ఫుడ్ ఎలా ఉంటుందో, క్వాలిటీ ఎలా ఉంటుందో మనం కూడా వెళ్ళి చూసేద్దాం. సో సార్ అయితే రెగ్యులర్ కస్టమర్ అంట. సో టేస్ట్ ఎలా ఉంటుందో అడుగుదాము. Sir hi sir, మీ పేరు?
Hi madam, నా పేరు మురళీకృష్ణ.
సో ఎలా ఉంటుంది సార్ రాయల్ బిర్యానీలో taste?
నేను ఇక్కడ ఒక సంవత్సరం నుంచి ఉంటున్నాను.
Okay, one year.
చాలా బాగుంటుంది, తక్కువ కాస్ట్, బాగా రుచిగా ఉంటుంది. బాస్మతి రైస్తోనే చేస్తారు వీళ్ళు.
Okay
రెండు పీసులు వేస్తారు హాఫ్ కిలోకి, అయినా కానీ చాలా బాగుంటుంది.
okay sir. So quantity ఎంతమంది తినొచ్చు?
హండ్రెడ్ రూపీస్కి ఒకరు ఫుల్గా తినచ్చు.
ఓకే
ఆ, రెండు పీసెసే వస్తాయి. టేస్ట్ చాలా బాగుంటుంది.
ఓకే
ఎప్పుడు వచ్చినా వేడిగా ఉంటుంది. అలా
ఓకే, క్వాలిటీ క్వాంటిటీ అన్ని బాగుంటాయి.
అంతా బాగుంటుంది.
Okay, thank you sir, thank you.
Thank you.
Hi sir, మీ పేరు?
షేక్ నాయక్.
ఓకే, ఎట్లా ఉంటుంది ఇక్కడ రాయల్ బిర్యానీలో? బాగుంటుందా? సో వస్తుంటారా డైలీ వస్తుంటారా?
డైలీ.
ఓకే, ఎట్లా ఉంటుంది టేస్ట్, క్వాలిటీ కానీ?
స్పైసీ సూపర్గా ఉంటుంది బిర్యానీ పీసెస్.
ఆహా ఆహా ఓకే, thank you. Biryani ఇక్కడ తింటుంటారా రెగ్యులర్ గా?
బిర్యానీ బాగుంటుంది.
So
regular కాదు madam, weekly two times.
weekly two times. So ఇక్కడికే వస్తుంటారు.
నేనే చికెన్ సప్లై కూడా చేస్తాను.
Okay, super sir. So ఇక్కడైతే ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి చాలా మంది అయితే ముందుకు వస్తున్నారు దీని గురించి. రాయల్ బిర్యానీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది బీవీ నగర్ లో ఉంది, సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ లో. సో క్వాలిటీ, టేస్ట్ అన్ని బాగుంటాయి. ఓకే అండి, రాయల్ బిర్యానీ షాప్ ఓనర్ మనతో ఉన్నారు, సార్తో మాట్లాడదాం.
బాగుంటుంది మేడం.
Hi sir.
Hi madam.
Sir, thirty nine K biryani అంటున్నారు. సో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ?
మేడం మాది ముఖ్యంగా హైదరాబాద్ దమ్ బిర్యానీకి ఫేమస్ madam.
Okay
ఈ ఏరియాలో బెస్ట్ టేస్ట్ ఇస్తామండి. ఇది half K G hundred rupees and K G one eighty rupees మాత్రం లభిస్తుంది.
okay
Thirty nine thirty nine rupees ఏంటంటే ప్రతి ఒక్కరికి సామాన్యులు తినడానికి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ ఒక పీస్తో పాటు ఒక రుచికరమైన భోజనాన్ని బాస్మతి Biryani Basmati బిర్యానీని మాత్రం ఇస్తున్నాం మేడం.
okay okay basmati rice. Okay, super sir. సో ఇంకేం ఐటమ్స్ ఉంటాయి బిర్యానీ కాకుండా?
బిర్యానీ కాకుండా ఇక్కడ చైనీస్ ఐటమ్ ఉందండి.
ఓకే
చైనీస్ ఐటెంలో ఇంకా noodles, fried rice, Manchuria, everything item ఉంటుందండి.
ఓకే
పకోడీ ఉంటుంది, చికెన్ పకోడీ ఉంటుంది, లాలీపాప్స్ ఉంటాయి, లెగ్ పీసులు ఉంటాయి.
ఇవన్నీ మనకు కొద్దిగా ఈజీ ప్రైస్.
ఓకే సార్, తీసుకెళ్ళిన కస్టమర్స్ ఏమైనా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారా? ఏమైనా చేంజ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంది, లేకపోతే ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలని ఏం చెప్తున్నారా?
మేము షాప్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందండి.
One year, okay.
One year అవుతుందంటే కస్టమర్ రివ్యూల వల్ల, వాళ్ళ మౌత్ పబ్లిసిటీ వల్లనే మనకి ఇంత ఇంత బాగా నడుస్తూ ఉంది.
ఓహో, సూపర్.
ప్రస్తుతం ఏమి ఇబ్బంది లేదండి, చాలా బాగుంది.
Okay, thank you, all the best sir.
Okay.
So వేడి వేడి దమ్ బిర్యానీ అయితే మన చేతిలో ఉంది. సో దీన్ని ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో, మనం కూడా తిని ఫీడ్బ్యాక్ ఇద్దాం. చాలా టేస్టీగా అయితే ఉందండి. నిజంగా చాలా స్పైసీ ఇష్టపడే వాళ్ళకి టూ గుడ్ ఇది, చాలా బాగా ఇష్టపడతారు. చాలా స్పైసీగా, క్వాలిటీ కూడా చాలా మెయింటైన్ చేస్తున్నారు, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఇది బీవీ నగర్లో ఉంది, సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో రాయల్ బిర్యానీ. సో మిస్ కాకుండా మీతో మీ ఫ్యామిలీతో కూడా వచ్చి ఒకసారి ట్రై చేయండి. సో పార్సిల్స్ కూడా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Suvarna Media. కెమెరామెన్ శంకర్తో మీ సుమబిందు.